Hello, welcome to Vasavi Vlogs. ఈరోజు నేనైతే చికెన్ పచ్చడి చేస్తున్నాను. చికెన్ పచ్చడి కోసం అయితే 1 కేజీ చికెన్ తీసుకున్నాను. కేజీ చికెన్ని కడిగి బాగా దీంట్లో కొంచెం పసుపు, ఉప్పు అయితే కలిపి పెట్టాను. నెక్స్ట్ అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఈ కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దీన్ని ఇందులో వేసేయాలి. ఎందుకంటే ఇది ఇలా చేస్తే కొంచెం స్మెల్ రాకుండా ఉంటుంది చికెన్. ఒక 5 మినిట్స్ ఉడికించిన తర్వాత మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి దీన్ని. చికెన్లో వాటర్ అయితే బయటకు వస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి దీన్ని. నెక్స్ట్ ఆలోపు అయితే మనం దానికోసం అయితే మసాలా రెడీ చేసుకుంటాను. ఇంకా మసాలా కోసం అయితే కొన్ని మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఇంకా హోల్ గరం మసాలా, లవంగ, ఇలాచి, సాజీరా, కొంచెం దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఇవన్నీ కలిపి వేయించుకోవాలి. ఇప్పుడు ఇవైతే వేయించుకుందాం. లైట్గా వేపుకుంటే సరిపోతుంది. ఇవైతే వేగిపోయాయి. ఇప్పుడు వీటిని అయితే ఒక మిక్స్ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. వీటన్నింటిని పొడి చేసుకుంటాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీకి వేసి పెట్టుకున్నాను. ఫ్రెష్గా తీసుకున్నాను, టేస్ట్ బాగుంటుంది ఫ్రెష్గా వేసుకుంటే. ఇది కూడా ఇప్పుడు మిక్సీకి వేస్తాను. ఇలా మెత్తగా పొడి చేసుకోవాలి. ఆలోపు ఇక్కడ చికెన్ కూడా ఉడికిపోతుంది మనకి. ఇదిగోండి వాటర్ వచ్చాయి. కొంచెం ఈ వాటర్ ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. మనకు వాటర్ అంతా ఇంకిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని అయితే ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఇలా చేయడం వల్ల ఏంటంటే కొంచెం చికెన్ పీస్ అనేది క్రిస్పీగా ఉంటుంది తినేటప్పుడు. దీన్ని అయితే ఆయిల్లో ఫ్రై చేసుకుందాం.
చికెన్ అయితే వేగుతుంది. కొంచెం మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు అయితే వేయించుకోవాలి. ఇలా గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే సరిపోతుంది. కంప్లీట్గా వేగిపోయాయి చికెన్ అయితే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇవి పక్కన పెట్టుకుందాం. ఈ ఆయిల్లోనే మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, అది వేసేసుకోవాలి. దీన్ని అయితే కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ అయితే ఈ చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, ఇందులో వేసేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా అయితే వేసుకోవాలి. ధనియా పౌడర్, కారం అయితే వేసుకుందాం. నెక్స్ట్ ఉప్పు, బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఆయిల్ ఇప్పుడు తక్కువే అనిపిస్తుంది. ఒక 2 డేస్ సరికి ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. వేడి వేడిగా చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయినట్లే మనకి. దీంట్లో నిమ్మరసం అయితే వేసుకోవాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత నిమ్మరసం కలుపుకోవాలి. దీనికి వచ్చేసి ఒక 3 నిమ్మకాయల దాకా అయితే వేస్తాను నేను. టేస్ట్ అనేది బాగుంటుంది నిమ్మరసంతోనే, ఎంత ఎక్కువగా వేస్తే అంత బాగుంటుంది. చికెన్ పచ్చడి అయితే రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. నిమ్మరసం ఒకటి కంప్లీట్గా చల్లారిన తర్వాత వేసుకుందాం.
ఇక్కడ నేనైతే 3 లెమన్స్ అయితే తీసుకున్నాను. పచ్చడి అయితే చల్లారిపోయింది. ఇప్పుడైతే నిమ్మరసం అయితే కలుపుతున్నాను. అంతే అండి, ఎంతో సింపుల్గా చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూస్తూనే నోరూరిపోతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.